గూడూరు పట్టణంలోని ముత్యాలపేటలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గణనాథుడికి విశేషాలంకరణ, ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు. 9 రోజుల పాటు ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 1వ తేదీ అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, భక్తులందరూ పాల్గొనాలని నిర్వాహక కమిటీ సభ్యులు పేటేటి చంద్రనీల్ కోరారు.
నమః. తాళమ్మ దేవతాభ్యో నమః. కరుణాలయో నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం అపార కరుణా సింధు జ్ఞానదం శాంతిరూపిణో శ్రీచంద్రశేఖర గురు ప్రణమామి పదాన్వహ పరిత్యకాలకం తావత్త ప్రీతిభావేన ఏ నమః. ధ్యాయామి.
విరాట్ నందన్.
విరాట్ నందనామధేయస్య మమ ఆకాంక్షిత సకల కార్య ఆటంక సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
మనసా ఆత్మప్రదక్షిణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
ఓం బృహస్తామక్షన్ముఖవీరో ఇంద్రస్తోమేన పంచదశేన
మధ్య మితం వాతే ఇంద్రస్తోమేన పంచదశేన మధ్య మితం వాతేన సగరేణ రక్ష. సాయుధం సవాహనం సశక్తి సపత్ని సపుత్ర సపరివార ఏవం ధ్యాయంతి యో నిత్యం సయోగి యోగినాం పురః. నమో భ్రాతపతయే నమో గణప.
నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే.
అక్షరాన్ సమర్పయామి.
కొంచెం గంధం చల్లనా?
గంధద్వారాముడే నమః. ఓం చామీకర ప్రభాయ నమః. ఓం సర్వజ్ఞే నమః. ఓం సర్వగత్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహా ఓం శుభ విగ్రహాయ నమః. ఓం పంచబాలకనాశనే నమః. ఓం పార్వతీ ప్రియమనందనాయ నమః. ఓం విశ్వేశాయ నమః. అనంతరం శుద్ధ ఆచమనీయ సమర్పయామి. నైవేద్యం. ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యో ఓం తత్సర్వో ఓం తత్పరో అర్ణవః అంతర్చరతి.
జై గణేష్ మహారాజ్ కి.
బోలో గణేష్ మహారాజ్ కే.
Wait wait. కిరణా మళ్ళా రేపు నా రేపు మళ్ళీ మొహం వెనక్కి పెట్టు మామ.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత 35 సంవత్సరాల నుండి మన ముత్యాలపేటలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన స్వామివారిని ప్రతిష్ఠించి ఈరోజు పూజా కార్యక్రమాలు ముగించుకున్నాయి. సాయంత్రం అదేవిధంగా విశిష్ట రీతిలో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా ఈ నెల 1వ తేదీన స్వామివారి అన్నదానం జరుగుతుంది. స్వామివారు ఈసారి నవరాత్రుల పూజలు ఎత్తుకోబోతున్నారు. అదేవిధంగా పెద్దలు కోట సునీల్ కుమార్ స్వామి గారిచే హోమ కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల 4వ తేదీన స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఈ మధ్యలో అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతాయని తెలియజేస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.